హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjana. Welcome back to my channel. ఇంకా ఈరోజు అయితే షాపింగ్కి వెళ్తున్నాము. సో మేమైతే ఎప్పటికీ షాపింగ్స్ తిరుగుతున్నాము అనేసి అనుకుంటున్నారేమో, లేదండి, ఎప్పుడైనా మేము ఇయర్లీ వన్స్ ఒకసారి వెళ్తూ ఉంటాము షాపింగ్కి. సో ఎందుకంటే ఎక్కువగా షాపింగ్స్ తిరగడం అలవాటు లేదు, ఆన్లైన్ షాపింగ్స్ ఎక్కువగా అంటే వాడుతూ ఉంటాము. ఇంకా వచ్చేసాము సిఎంఆర్ షాపింగ్ మాల్కి. ఎందుకంటే మేము ప్రీవియస్గా మేము శారీస్ తీసుకున్నాం కదా, అప్పుడు కలెక్షన్ నచ్చి మళ్ళీ ఇంకేమైనా బాగుంటాయేమో అనేసి తీసుకున్నాం అనమాట. అండ్ వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఒక నాలుగు శారీస్ ఎత్తి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఇంకా అమ్మ అక్క వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు తీసుకుంటా అంటే నేను కూడా ఒక శారీ తీసుకుందాం అనేసి అనుకున్నాను. ఎందుకంటే నేను ప్రీవియస్గా తీసుకోలేదు కదా, అందుకనేసి ఇంకా చూస్తున్నాం అనమాట. సో చెప్పాలంటే మేము ప్రీవియస్గా వచ్చినప్పుడే శారీస్ బాగున్నాయి, ఇప్పుడు అంత కలెక్షన్స్ ఎక్కువ లేవు అండ్ ప్రైజెస్ కూడా కొంచెం ఎక్కువనే ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని శారీస్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ ఉన్న శారీని, అంటే మేము ప్రీవియస్గా ఫైవ్ హండ్రెడ్గా చూసిన శారీస్ ఇప్పుడు అవి సిక్స్ ఫిఫ్టీ అట్లా ఉన్నాయన్నమాట. కొంచెం ప్రైస్లో డిఫరెన్స్ అయితే వచ్చింది. ఇంకా శారీస్ అయితే తీసుకోవాలి అన్న థాట్ అయితే లేదు అనమాట ప్రస్తుతానికి నాకు. బట్ కొన్ని కొన్ని చూస్తుంటే మనకి ఇంకా వస్తుంది కదా ఆ ఫీలింగ్, అంటే నచ్చితే వదిలిపెట్ట అంటే నాకు లేని కలర్స్లో ట్రై చేద్దాము అనేసి అనుకున్నాను. ఎందుకంటే ఉన్న కలర్సే ఎక్కువగా ఉండేసరికి నాకు ఇంకా బోర్ కొట్టేసింది అనమాట కలర్స్. సో ఎగ్జాంపుల్ నాకు ఎల్లో బాగా సెట్ అయిపోతుంది, ఇంకా సెట్ అయిపోద్ది అనేసి అన్నీ ఎల్లో కలర్స్ తీసుకుంటే మనం డిఫరెంట్గా కనిపించాం కదా, సో అందుకనేసి అట్లా డిఫరెంట్గా చూద్దాం అనేసి అనుకున్నాము. నాకు బ్లూ షేడ్లో అస్సలు సరిగ్గా లేవు అనమాట. అది కూడా రాయల్ బ్లూ ఉంటుంది కదా ఆ కలర్లో. అండ్ షాపింగ్ మాల్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. కొంచెం అంటే నైన్ హండ్రెడ్ శారీస్ అట్లా టూ థౌజండ్ శారీ వర్త్ చేసేది నైన్ హండ్రెడ్ అలా బాగున్నాయి అనమాట. ఈ పట్టు కలెక్షన్ అయితే బాగుంది. అండ్ డైలీ వేర్ కొంచెం ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో అయితే కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది అట్లా. సో మేమైతే చూస్తున్నాము, మాకైతే నైన్ హండ్రెడ్ అలాంటి పట్టు చీరలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే అవసరం లేదు. మేము కొంచెం లైట్ వెయిట్ శారీసే ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే అలాంటి పట్టు శారీస్ చాలా ఉన్నాయి ఇంట్లో అనేసి ఇంకా వదిలేసాము. సో ఆ బ్లూ షేడ్ చూసారా, అది నాకు కొంచెం నచ్చిందనమాట, అది నేను చూస్తున్నాను. సో ఏం తీసుకున్నాను అనేసి ఇంకా మొన్నటిదే నేను షేర్ చేయలేకపోయాను, ఇవన్నీ ఒక వ్లాగ్లో షేర్ చేస్తానండి. సో మొన్న వెండి షాపింగ్కి వెళ్ళాం కదా, అప్పుడు అవన్నీ ఇంకా నేను షేర్ చేస్తాను. సో కొంచెం నాకు లైట్ షేడ్స్ అంటే చాలా ఇష్టం. అవి నా కళ్ళు ఎప్పుడు బ్రైట్ కలర్స్ మీదకి పోవు, ఎవరి అయినా బ్రైట్ కలర్స్ మీదకి పోతాయి కదా, నా కళ్ళు మాత్రం లైట్ కలర్స్ మీదకి పోతాయి అన్నమాట. బట్ ఇంకా కొంచెం తగ్గిద్దాం, ఒక్కసారి డార్క్ షేడ్ మళ్ళీ ట్రై చేద్దాం అనేసి ఇంకా చూస్తున్నాను. ఈ శారీ చూసారా, కొంచెం డిఫరెంట్గా కనిపించేసరికి ఇవి ఎయిటీన్ హండ్రెడ్కి టూ పీసెస్ అట్లా. సో నేను వెళ్ళినప్పటి నుంచి ఆ బ్లూ కలర్ శారీ మీదనే నా కళ్ళు మొత్తం ఉన్నాయన్నమాట. అది ఎట్లా ఉంటుందో ఇంకా ఓపెన్ చేద్దాం అనేసి అనుకున్నాము. ఇప్పుడు అక్క పెట్టింది కాదు, సో ఇలాంటి కలర్ ఇప్పుడు చూపించిన కలర్ అనమాట, ఇంకొంచెం థిక్గా ఉంటుంది colour. So with prices. Hello friends, shopping వెళ్ళైతే వచ్చేసాము. సో ఎప్పుడు షాపింగ్ వెళ్ళినా మాకు కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది అండి. అండ్ ఎక్కువగా షాపింగ్ మాల్స్లో కూర్చోవడం కంటే నిల్చొని శారీస్ చూడడం అలా ఉంటుంది కదా. సో ఇంతగానం షాపింగ్ ఎందుకు చేస్తున్నామంటే మాకు ఎప్పుడైనా కూడా వన్ ఇయర్లో ఒక్కసారి షాపింగ్ మాల్కి ఎక్కువ వెళ్తూ ఉంటాం, అది పండుగలు ఉన్నా లేకపోయినా. అండ్ ఈ టైంలోనే కొంచెం ఇప్పుడు ఆషాఢం సేల్స్ అండ్ ఆఫర్స్ అనే కాదు, మంచి స్టాక్స్ కూడా వస్తాయి కాబట్టి మేము దసరా కూడా ఎప్పుడు ఇప్పుడే తీసుకుంటాం అనమాట. సో ఇప్పుడైతే ఏం తీసుకొచ్చామో కూడా నేను షేర్ చేస్తానండి, సపరేట్గా వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. సో నేను ప్రస్తుతానికైతే నాకు శారీస్ ఎక్కువ ఉన్నాయనేసి నేను డ్రెస్సెస్ ఎక్కువ తీసుకున్నాను. అవి ఏం డ్రెస్సెస్ తీసుకున్నాను అనేసి నేను చూపిస్తాను. సో ఆయన ఆడవాళ్ళ కళ్ళు ఏ శారీని చూసినా వదిలే అన్నట్టు ఉంటుంది కదా, మనకు కొంచెం నచ్చితే చాలు మంచిగా తీసుకుంటారు కదా. సో మా ఫ్యామిలీలో మేము శారీస్ పిచ్చి ఎక్కువ, మెయిన్గా నాకు చాలా ఎక్కువ. బట్ ఇప్పుడు కంట్రోల్ చేశానండి. మరీ ఎక్కువగా శారీస్ ఉంటున్నాయి, ఎటైనా వెళ్దామంటే కూడా డ్రెస్సెస్ సరిగ్గా ఉండట్లేదు, అందుకనేసి కొంచెం తగ్గించి శారీస్ అయితే తీసుకోవట్లేదు. సో చాలా టైర్డ్ అనిపిస్తుంది, ఎప్పుడు మొన్న వెళ్ళినప్పుడు కూడా చాలా టైర్డ్ అయిపోయాం. సో ఈరోజు అయితే కొంచెం బెటరే. సో పీరీలు అయితే స్టార్ట్ అయింది కదా, సో చాలా బాగా జరుగుతుంది. మట్కీలు అయితే తీస్తారు ఈరోజు. సో మంచిగా నేనైతే షేర్ చేస్తాను, అందరం కలిసి సరదాగా ఉంటుంది. సో లైన్లో వాళ్ళందరం, కాలనీ వాళ్ళందరం కలిస్తే బాగుంటుంది కదా, సో అలా అనమాట. సో ఇంకా నేనైతే ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసుకోకుండా మంచిగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. సో కొంచెం ఇప్పుడే వచ్చాం కదా, టీ తాగాను నేను. అసలు ఈ షాపింగ్ మాల్స్కి అలవాటు అయ్యేమో అస్సలు సహించట్లేదు తలనొప్పి, అందుకనే టీ తాగడం స్టార్ట్ చేసామన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే తాగుతున్నాను, ఇంకా నేను స్టాప్ చేసేయాలి. కొంచెం అడిక్ట్ అయిపోతే మళ్ళీ స్టార్ట్ చేస్తాం కదా అట్లా. సో పిల్లలు అయితే అల్లరి చేస్తున్నారు బయట. ఇంకా నేనైతే రూమ్లోకి వచ్చి చెప్తున్నాను. ఇంకా నేనైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. శారీస్ కూడా నేను రేపటి వ్లాగ్లో షేర్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. సో కంటిన్యూ చేద్దాం వ్లాగ్ అయితే. బాయ్.
చూడు ఇగో ఏ చక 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 చక. లిన్సీ లిన్సీ లిన్సీ.
మియావ్ మియావ్ మియావ్.
ఏ ఏ ఏ ఏ ఏ ఫ్లయింగ్ కిస్, ఫ్లయింగ్ కిస్. ఇగో అయ్యయ్యో అయ్యయ్యో గిట్లాను గిట్లా అయ్యయ్యో.
చూసారు కదా మా అల్లరి. సో అట్లా ఉంటుంది. తను వచ్చేసి నేను చాలా వ్లాగ్స్లో చూపించాను. మా ఫ్రెండ్ కూతురు చాలా యాక్టివ్గా ఉంటుందండి. అసలు నాకు చాలా చాలా ఇష్టం, మస్తు టైంపాస్ అవుతుంది. ఎప్పుడు దానితో ముచ్చట్లు పెట్టాలనిపిస్తుంది. ఈ ఏజ్లో కూడా చాలా మంచిగా మాట్లాడుతుంది అనమాట. ఇది వచ్చేసి తెల్లగలిజేరు కూర అండి అండ్ ఆకుకూర. సో ఎక్కువగా మేము ఇలాంటిది ఎప్పుడు తినలేదు. బట్ ఇంకా అమ్మని తీసుకురమ్మని చెప్పాను, కళ్ళకు మంచిదంటే ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను. పెసరపప్పులో వేసి కర్రీ అయితే నేను చేశాను అనమాట. ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేను నెక్స్ట్ టైం చేసినప్పుడు పోస్ట్ చేస్తాను. సో చాలా బాగుంటుంది, అంత హాట్గా ఏమి ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే నెక్స్ట్ వచ్చేసి డాడీ డాడీని ఎప్పుడు నేను సమోసా కానీ జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకొస్తూ ఉంటాడు. టూ డేస్ నుంచి అడుగుతున్నాను నాకు ఫ్రూట్స్ కావాలి అనేసి, అంటే ఇంక ఇవన్నీ తీసుకొచ్చాడు అనమాట. సో ఎన్ని తీసుకొచ్చాడు, చాలానే తీసుకొచ్చాడు అనమాట. సో నాకైతే బాగా హ్యాపీ అనిపించింది. ఫ్రూట్స్ నేను ఒకప్పుడు అస్సలు తినేదాన్ని కాదు, ఎందుకో తెలియదు నాకు అస్సలు అంటే నచ్చదనమాట. కొన్ని ఫ్రూట్స్ మాత్రమే తినగలుగుతాను, అందులో జామకాయ ఇట్లాంటివి ఉంటాయి కదా. సో ఇంకా దానిమ్మకాయ అంటే ఇంకా అసలు ఓపిక ఉంటేనే ఆ కాయ తీసుకోవాలి, దాన్ని ఒలిచేంత ఉంటేనే తీసుకోవాలనేసి ఇంకా వీటిని పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఇంకా ఈజీగా తినేదైతే మ్యాంగో, మ్యాంగో అంటే చాలా ఇష్టం. కానీ ఇవన్నీ ఇప్పటి నుండి అలవాటు చేసుకుందాం అనేసి అన్నీ తెప్పించుకున్నాను. ఆల్బుకార్లు తెలుసు కదా, కొంచెం బ్లడ్ వచ్చేవి కూడా. అండ్ నా బాడీ వచ్చేసి డిహైడ్రేట్ అయిపోతుంది, మధ్యలో కొంచెం సాఫ్ట్నెస్ ఎక్కువ అయిపోతుంది. అందుకనేసి కొంచెం హెల్త్ మీద కేర్ తీసుకోవాలనేసి అనుకుంటున్నాను. అవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఈ ఫ్రూట్స్ ఎప్పుడు తీసుకొచ్చినా ఇంట్లో ఖరాబ్ చేసే ఉంచుతాను అనమాట. ఎప్పుడు ఫ్రిడ్జ్లో ఏవో నాలుగు ఐదు ఖచ్చితంగా ఖరాబ్ అయిపోతాయి. ఈసారి మాత్రం టార్గెట్ పెట్టుకున్నాను, అన్నీ కంప్లీట్ చేయాలి, ఫినిష్ చేయాలి, ఒక్కటి కూడా వేస్ట్ చేయొద్దు అనేసి. ఇంకా చూద్దాం నా టార్గెట్ ఏమవుతుందో. సో తిన్నానో లేదా అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానండి. సో నాకైతే అరటిపండు అంటే చాలా ఇష్టం. సో రోజుకి నేను రెండు తింటాను అనమాట, ఉంటే మాత్రం. సో అక్కడ చూపిస్తున్నాను ఇవన్నీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము మాకు చెప్పాను కదా పీర్ల పండుగ స్టార్ట్ అయిపోయింది అనేసి. సో ఈరోజు అయితే మంచిగా ఉండి సందడిగా ఉంటుంది ఈరోజు. అవన్నీ ఇంకా నేను వ్లాగ్ అయితే నేను మంచిగా షూట్ చేస్తానండి. మీకు మంచిగా నేను రేపటి వ్లాగ్లో షేర్ చేస్తాను, ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. మంచి మంచి కంటెంట్ ఇస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.